Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటున్నాను. ఇక అందులో స్టడీ వ్లాగ్స్ కూడా కొంచెం టైం పడుతుంది, కొంచెం కొంచెమే చేయగలుగుతా మరి, ఎందుకంటే ఉన్నదే కొంచెం టైము. ఆ టైంలో కూడా నేను వ్లాగ్స్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే కొంచెం లేట్గా అయినా కానీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. స్టడీ వీడియోస్ కూడా చేస్తాను, కానీ కొంచెం లేట్గా వస్తాయి అవి. ఎందుకనంటే మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కానీ దాని మీదకి అయితే చేయగలుగుతా. పర్టికులర్గా చేయాలి అని అంటే ఇప్పుడు మనకు టైం కూడా చాలా తక్కువ ఉంది, అందుకే నేను దాని గురించి ఎక్కువ చేయలేను. ఇక్కడైతే మేము ముగ్గురం కలిసి మ్యాగీ చేస్తున్నామండి. నిజంగా పిల్లలు ఫస్ట్ నేర్చుకునే వంటకం ఏదైనా ఉంది అని అంటే అది మ్యాగీనే కదా. వాళ్ళంతటా వాళ్ళు చేద్దాము అని అని పుష్ చేసేది ఫస్ట్ మ్యాగీ కావచ్చు. రేయాన్స్ అయితే మ్యాగీ అయిపోయాక తిని ఇలా లక్కతోటి అయితే ఆడుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి హైదరాబాద్లో అయితే, అందుకే మేము బజాజ్ ఎలక్ట్రానిక్స్ అయితే వెళ్ళాము, ఏసీ తీసుకుందామని వెళ్ళాము. చాలా రేట్లు ఉన్నాయి అసలు. నిజంగా సమ్మర్ని బట్టి రేట్లు కూడా అలా పెరిగిపోతాయేమో అని అనిపించింది. యాక్చువల్గా మేము లాస్ట్ ఇయరే చూసాము, కాకపోతే తీసుకోవడం ఇష్టం లేకనే అలా ఆగిపోయినాము. ఎందుకంటే ఏసీ అలవాటు అయితే మళ్ళీ మనకు చాలా ఇబ్బంది అయిపోతుందేమో అన్నట్టుగా అదొకటి ఆలోచిస్తాము. ఇక్కడ కూలర్స్ అయితే ఒకటి చూద్దాము అన్నట్టుగా చివరికి కూలర్ అయితే మేము చూస్తున్నాము. అందులో కెన్స్టార్ అయితే మాకు బాగా నచ్చింది. కాకపోతే దాంట్లో టైప్స్ కూడా ఉన్నాయండి. దాంట్లో వచ్చేసి మేము ఇక్కడ ఈ మోడల్ అయితే చూసాము. ఇది థర్టీన్ థౌజండ్ అన్నట్టు, ఫిఫ్టీన్ లీటర్స్ది, కానీ చాలా బాగుంది. ఇంకో ఇంకోటి ఏంటంటే బాడీ చాలా గట్టిగా ఉంది. దీంట్లోనే మనకు టెన్ థౌజండ్ది కూడా కూలర్ ఉంది, కానీ దీనంతా బాడీ గట్టిగా లేదు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకు పిల్లలు ఉంటారు కాబట్టి దాని లోపల ఏళ్ళు పెట్టే చేతులు పెట్టే ఛాన్స్ అయితే పక్క దాంట్లో ఉందండి. అందుకే మేము వెంటనే దాన్ని సెలెక్ట్ అయితే చేసుకొని ఇక కూలర్ అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇది కెన్స్టారు మనకు థర్టీన్ థౌజండ్ ఉంటే ట్వెల్వ్ ఫిఫ్టీ అలా వచ్చింది. అసలు నిజంగా చాలా ఎండలు ఉన్నాయండి హైదరాబాద్లో అయితే. రోడ్లన్నీ ఇట్లా ఖాళీ ఉన్నాయి. ఈ రోజైతే ఫార్టీ త్రీ డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది. అసలు టూ మచ్, ఆ వేడి గాలే ఎక్కువ ఉందండి. నిజంగా అస్సలకే మీరు బయటకు వెళ్ళొద్దు, వడదెబ్బ కొట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఈ టైంలో కూడా ఫుడ్ కూడా చాలా చేంజ్ చేసుకోవాలి. ఆయిల్ ఫుడ్ అలాంటిది మాత్రం, నాన్ వెజ్ అలాంటిది మాత్రం తీసుకోకుండా ఉండడమే బెటరు. ఎందుకంటే బాడీ డిహైడ్రేషన్ అనేది ఈజీగా అవుతుంది.
ఇక ఆ ఎండల్ని చూసి అయితే మేము ఇక వెంటనే ఇంటికి వచ్చేసినాం. ఇక ఇది మొత్తం ఈ కూలర్ అయితే డెలివరీ కాగానే మేము ఇక దాన్ని సెట్ చేయడం అయితే పెట్టాము. రేయాన్స్కి అయితే చాలా హ్యాపీగా ఉంది, ఏదో కొత్త వస్తువు ఇంటికి వచ్చినట్టుగా తన తనకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇక మొత్తానికైతే కూలర్ అయితే పెట్టామండి. దీంట్లో మనకు ఇంటికి రాగానే ఇక వెంటనే నిమ్మకాయ రసం చేశాము. నిజంగా నాకు చాలా అలవాటు, బయట నుంచి రాగానే నిమ్మకాయ రసం చేస్తే హాయిగా అనిపిస్తుంది తాగితే. మీరు కూడా మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా బయట నుంచి రాగానే? అలా రే రేయాన్స్కి అయితే మంచిగా గ్లాసెడ్ తాపిచ్చాను. తనకు కూడా నిమ్మకాయ రసం అంటే చాలా ఇష్టం. పిల్లలకి ఎక్కువ ఈ టైంలో ఓరల్ డ్రింక్సే ఇవ్వాలండి, ఓఆర్ఎస్ అలాంటివి అయితే ఇచ్చుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.